Nellore జిల్లా విడవలూరు మండలం విడవలూరు గ్రామంలో సినిమా హాల్ సెంటర్ వద్ద రోడ్డు విస్తరణ పనులను అడ్డుకున్నారు గ్రామస్తులు. విస్తరణలో భాగంగా మా ఇల్లు పోతాయని మాకు కొన్ని రోజుల వ్యవధి ఇవ్వాలంటూ రోడ్డు మీద బైఠాయించారు గ్రామస్తులు. అధికారులు బతికేది ప్రజల మీద, పేదోళ్లకి ఆపద వస్తే అధికారులు స్పందించరా? ఎన్నికలప్పుడు ఓట్లు అడుగుతారు, ఇప్పుడు మేము బాధల్లో ఉంటే ఎక్కడున్నారు నాయకులు? మేము ఓట్లు వేస్తేనే కదా మీరు అధికారంలోకి వచ్చారు, ఇప్పుడు ఎక్కడికి వెళ్లారు నాయకులు? మా సమస్యలు తీర్చంటూ మండిపడ్డారు గ్రామస్తులు. గ్రామ ప్రజలు రోడ్డు మీద బైఠాయించడంతో స్తంభించింది ట్రాఫిక్. సంఘటనా స్థలానికి చేరుకుని గ్రామస్తులకు సర్దిచెప్పి ట్రాఫిక్ క్లియర్ చేశారు పోలీసులు.
ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెట్టి ఇల్లు కట్టుకొని ఈ రోజు నిట్టి నీళ్ళు నీధిలో వేసుకుంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళకి పరిష్కారం ఏంది? దానికి పరిష్కారం ఏంది? మాకు మాకు పరిష్కారం గవర్నమెంట్ చూపించి మమ్మల్ని తొలగించాలి ఇక్కడి నుంచి, లేదంటే మేము ఇక్కడి నుంచి ధర్నా ఆపం.
ఇది గవర్నమెంట్ కి సంబంధం లేకుండా వేసింది. ఇది ఆకాశ రావణ వేసాడు.
గవర్నమెంట్ కి సంబంధించి ఎవరు ఆకాశ రావణ్ వేశాడు కదా, ఆ ఆకాశ రావణ్ ఎవరో బయటికి రావాలి కదా, బయటకు వచ్చి మాకు ఏదో చెయ్యాలి కదా.
ఆకాశ రావణ బయటికి రావటం మా ఎదురు నిలబడ్డంలే, మా వెనక చేరి వేసేది మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు.
ఆకాశ రావణ్ చెప్పకుండానే మమ్మల్ని ఇలా వీధుల్లో పడేయడం కరెక్టేనా? ఒక్కరి కోసం రెండు వందల యాభై గడవలు బయట వేయడం కరెక్టేనా? గవర్నమెంట్కి ఇది కరెక్టేనా? దీనికి ఏం చెప్తుంది గవర్నమెంట్ సమాధానం? మూడు రోజుల నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం కదా, దీనికి మాకేం సమాధానం చెప్పాలి? ఎంఆర్ఓ గారు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం కూడా కరెక్టేనా?
ఎంఆర్ఓ గారికి ఏం చెప్పారమ్మా?
ఎంఆర్ఓ గారు నాలుగు గంటలకు మీకు ఏ విషయం చెప్తామని అన్నారు కదా, మరి చెప్పాలి కదా. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఆయన పోయి ఏసీలో పడుకుంటే మరి మేము ఎండలో పడి ఇటు చేస్తుంటే మాకు దీనికి పరిష్కారం ఏంది? మాకు దీనికి పరిష్కారం ఏంది? ఎవరు చెప్తారు మాకు? మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు? ఆ రోజు చెప్పారు కదా పవన్ కళ్యాణ్ గారు, పేదవాళ్ళని పేదవాళ్ళని పేదవాళ్ళలాగా చూడడం, గొప్ప వాళ్ళలాగా చేస్తామని. ఇప్పుడు ఎట్టుపోయారు వాళ్ళందరూ? వాళ్ళందరూ ఎట్టిపోయారు? ఓట్లు వేయించుకున్నారు కదా, మేము వేస్తేనే కదా వాళ్ళు గెలిచింది. మాలాంటి పేద సాదా వేస్తేనే కదా వాళ్ళందరూ గెలుస్తున్నారు. వీళ్ళందరూ ఎట్టుపోయారు? వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? మా బాధను విన్నపించుకోండి, దయచేసి మాకు న్యాయం జరిగేటట్టు చూడండి. అది
విడవలూరులో ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్. మాకు ఎంఆర్ఓ దగ్గర నుంచి రెండు సార్లు నోటీస్ వచ్చింది. ఇంకొక నోటీస్ వస్తుంది, ఇంకో త్రీ డేస్ టైం ఇస్తాము, అది ఇది అని చెప్తా ఉన్నారు. కలెక్టర్ గారు నిన్న తిరిగాను, ఆయన కూడా ఏదో ఒకటి చేస్తామమ్మా చేద్దామమ్మా అని. నిన్న అదే మాట ఎంఆర్ఓ అడిగితే దీని మీద వాళ్ళకి అవగాహన ఉండదు, మీకు మేము ఉన్నామని చెప్పడము ఏమీ లేదు. మేము ఎవరిని అడగాలో, ఏం చెప్పాలో, ఏం చేయాలో మాకైతే ఏం అర్థం కావలేదు. కోర్టు ఆక్రమ కోర్టు ఆక్రమణలో ఉందంట.
గాలికి అన్నారం కోసం.
ఆకాశ రామన్నని లోకాయుక్త కింద ఎవరో వేస్తున్నారంట సార్. లోకాయుక్త కింద సిహెచ్ వెంకటరమణయ్య, లక్ష్మి అనే పేరుతో ఆ రెండు నేములతో లోకాయుక్త కింద వేస్తున్నారంట. వాళ్ళు ఎవరో వేస్తున్నారని, వాళ్ళకి ఎవరికో ఇబ్బంది జరిగిందని నూట ముప్పై ఇల్లులు ఇట్లా వేస్తున్నారు.
మాకు న్యాయం జరిగేదాకా మేము ఏంటే ఉంటాం. ఆ నోటీసులు ఇచ్చారు లోకాయుక్తకి, ఈ ఎన్ని శివాయి తీసిమని. వాళ్ళు మా ముందుకు రావాలి. వాళ్ళు కూడా వాళ్ళు వచ్చేదాకా కదిలేదు లేదు. ఏడప్పుడు సావరైనా చేస్తాం కానీ మాకు ఏ దారి లేదు, కొట్టేస్తారు. మేమేం చేయాలి? మాకు న్యాయం జరగాలి. న్యాయం జరిగేదాకా మేము అందరం వేడే ఉంటాం సార్. ఎవరు ఏమైనా చేసుకోమనండి, లేదా మా మీదైనా పోండి, దీనికి సిద్ధపడి ఉన్నాం మేము అంతే. అప్పులు తీరకపోయి వడ్డీలు కట్టుకుంటున్నాం మేము.
అక్క పేరు ఊరు చెప్పి స్టార్ట్ చేయి.
అయ్యా, మాది విడవలూరు గ్రామం. నా పేరు మనోజ. మేము గత యాభై, నాకు నలభై మూడు వయసు. మా అమ్మ వాళ్ళు పుట్టక ముందు నుంచి గత యాభై సంవత్సరాల నుంచి కూడా ఏడే ఉన్నారు వాళ్ళు. కానీ ఈ రోజు ఎవరు ఆకాశరామన్న ఇది శివాయి స్థలం అని చెప్పేసి మాకు నోటీసులు ఇచ్చారండి లోకాయుక్త కేసు. రెండు నోటీసులు ఇస్తే మేము ఎంఆర్ఓ గారి దగ్గరికి పోతే ఎంఆర్ఓ గారు రేపు వస్తున్నారు, పగలగొట్టేస్తారని చెప్పారు. కానీ పగలగొట్టరు, మీకు టైం ఇస్తారు, మీరు ఉండండి అని చెప్పలా. అసలు అసలు విషయం ఏంటంటే మేము ఉండే శివాయి కాదు. మాకు ఇంతకుముందు ఆర్ఎన్పి వాళ్ళు వచ్చి డబుల్ రోడ్డు వేసి ఏడు వరకు మాకు చాలమ్మా, మీరు ఉండొచ్చు అని చెప్పి ఉన్నారు ఇరవై సంవత్సరాల కిందట. అది అసలు ఎవరు బయట కూడా పెట్టడం లే. నాయకులు ఓట్లకైతే మా ఇళ్ళకి వస్తున్నారు. మాకు సమస్య వచ్చినప్పుడైతే మా సమస్య చెప్పేసి ఎంతమంది ఉన్నాము? పిల్లకాయలు, ఆడపిల్లకాయలు గల్లోళ్ళు, పసిబిడ్డలు గల్లోళ్ళు, ముసలోళ్ళు, తిరగలేని వాళ్ళు.